కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తదుపరి ధృతరాష్ట్ర మహారాజు గాంధారీదేవి యుద్ధరంగానికి బయలుదేరారు. యుద్ధభూమికి వస్తున్నారనేటటువంటి వర్తమానాన్ని పొందినటువంటి ధర్మరాజు ఆందోళన పడి తన తమ్ములతో పాటు కృష్ణుడికి ఈ విషయాన్ని చెప్పి, నా పెద్ద తండ్రిని పెద్ద తల్లిని కలుసుకోక తప్పదు, వాళ్ళ ఆగ్రహానికి గురి కావలసి వచ్చినా వాళ్ళని కలవక తప్పదు కదా అని కృష్ణుని ముందు పెట్టుకుని వస్తూ ఉన్నారు. భయాందోళనలతోనే వస్తూ ఉన్నారు పాండవులందరూ కూడా. కలుసుకున్నారు. ఈ లోపునే వ్యాస మహర్షి వచ్చాడు. వచ్చి గాంధారీదేవిని, అమ్మాయి గాంధారి, నువ్వు ధర్మరాజుని మాత్రమే ఎంత మాత్రం శపించకు, ఎందుకంటే ఈ యుద్ధానికి కారకుడు ధర్మరాజు కాదు, నీ కుమారుడు దుర్వర్తన వలనే ఇంతటి ఘోర యుద్ధం జరిగింది. సంధి చేయడానికి ఎంతగానో ప్రయత్నం చేశాడు ధర్మరాజు, కానీ విఫలత్వాన్ని పొందాడు. అందుకు నువ్వు ఎప్పుడూ కూడా నిర్మలంగా కనిపించేదానివి నాకు, ఆ విధంగానే ఉండు, నిగ్రహాన్ని పొందు, ధర్మరాజుని మాత్రం శపించకు అని చెప్పి వెళ్ళాడు. ఇప్పుడు ధర్మరాజాదులందరూ కూడా వచ్చారు. పాండవులందరూ కూడా పాదాలకి, పెద్ద తండ్రికి పెద్ద తల్లికి కూడా పాద నమస్కారాలు చేసి వాళ్ళ నామాలు కూడా చెప్పుకున్నారు. చెప్పుకున్న తర్వాత గాంధారీదేవి భీముని నిలదీసింది. జమయ్య, దుశ్శాసనుడు వక్షస్థలాన్ని చీల్చేవు, చీల్చి ఆ రక్తాన్ని తాగుతావా? మానవులు ఎవరైనా సరే కానీ రక్తాన్ని తాగినటువంటి సంఘటనలు ఉన్నాయా? క్రూర మృగాలు తాగుతాయి, తోడేళ్ళు త్రాగుతాయి, రాక్షసులు త్రాగుతారు. ఎంత క్రూరంగా ఎలా ప్రవర్తించగలిగా నువ్వు అని నిలదీసేసరికి భీముడు అంటాడు, అమ్మా గాంధారీదేవి, నేను తాగినట్టుగా నటించానంతే, తాగలేదు నిజానికి. ప్రతిజ్ఞాపూర్వకంగా వక్షస్థలాన్ని మాత్రం చీల్చాను, కానీ నా చుట్టూ కూడా వీరాధి వీరులందరూ కూడా మూగి నన్ను వధించడానికి చుట్టుముట్టారు. వాళ్ళ నుంచి తప్పించుకోవడం కోసం నేను ఒక భయంకరమైనటువంటి రూపాన్ని ప్రదర్శించాలి అనుకుని ఆ రక్తాన్ని ఇలాగ పెదవులు తాకించి నా ఒంటికి పులుముకొని నేను ఒక భయంకరమైనటువంటి రూపాన్ని దాల్చినట్టుగా వాళ్ళని బెదిరించి పంపించేశాను. ఆ గండం నుంచి ఆ విధంగా తప్పించుకున్నాను నేను, అందుకోసం కానీ నేను నిజంగా తాగలేదు తల్లి అంటాడు.
100 మందిని చంపావు కదటయ్యా ఘోరంగా నా కుమారుల్ని, పోనీ కడగంటి వాడినైనా బ్రతికి ఉన్నట్టయితే మా పితృతర్పణాలు శ్రాద్ధ తర్పణాలు ఇవన్నీ కూడా చూసేడివాడు కదా, వాడిని మిగిల్చినప్పటికీ కూడా నీ అన్నగారైనటువంటి ఆ మహారాజు ఆ ధర్మరాజు యొక్క ఏకఛత్రాధిపత్యానికి ఆటంకం కలిగిస్తాడనేటటువంటి సందేహమా? ఎందుకయ్యా 100 మందిని కూడా అంత ఘోరంగా చంపావు అని నిలదీసేసరికి మౌనంగా ఉండిపోయాడు భీముడు. ఎక్కడ మీ మహారాజు అన్నది ధర్మరాజును ఉద్దేశించి. ధర్మరాజు వచ్చాడు. ఆ పెద తల్లి దగ్గరికి వచ్చి ముకుళిత హస్తాలతో, అమ్మా గాంధారీదేవి, సమస్త రాజుల వినాశనానికి వాళ్ళ పరివారాలందరూ కూడా నశించడానికి బంధువర్గమంతా తాతలు, గురుదేవులు, మిత్రులు, సోదరులు సమస్త వినాశనానికి కూడా కారకుండైనటువంటి దుర్మార్గుడైన ధర్మరాజుని నేనే తల్లి, నన్ను తీవ్రంగా శపించు తల్లి అని ప్రాధేయపూర్వకంగా అలా నమస్కరిస్తూనే భయకంపితుడు అవుతూనే నిశ్చలంగా నిలబడి ఉన్నాడు ధర్మరాజు. ఆ గాంధారీదేవి నిశ్చేష్టురాలై ఆవిడ కళ్ళ గంతల నుంచి ధర్మరాజు యొక్క ఆ పాదాలు కనిపిస్తూనే ఉన్నాయి. ఆ గంతల యొక్క అడుగు భాగం నుంచి ఆ ధర్మరాజు యొక్క పాదాలు ఆవిడ చూపులకి ఎర్రగా కందిపోతూ ఉన్నాయి. భీముడు, నకులుడు, సహదేవుడు భయకంపితులైపోయి అలా పక్కపక్కగా వెళ్ళిపోయారు దూరంగా. అర్జునుడు కూడా ఆ దృశ్యాన్ని చూసి భయకంపితుడైపోయి కృష్ణుడి వెనక భాగానికి వెళ్ళిపోయాడు. ధర్మరాజు మాత్రం నిశ్చలంగానే నిలబడి ఉన్నాడు. అలా నమస్కారాలు పెడుతూనే ఉన్నాడు. యుధిష్ఠిరుడు కదా, స్థిర సంకల్పంతోనే ఉంటాడు ఎల్లప్పుడూ కూడా. అప్పుడు గాంధారీదేవి నిగ్రహించుకున్నదై, నాయనలారా, మీ తల్లి అయినటువంటి కుంతీదేవిని దర్శించుకోండి అన్నది. అమ్మయ్య అనుకున్నారు అందరూ కూడా. వెళ్ళారు. కుంతీదేవి దగ్గరికి వెళ్ళి ఘోరమని అందరూ కూడా విలపించారు. ఇంతలో ద్రౌపదీదేవి కూడా వచ్చింది. అందరూ కూడా విలపిస్తూనే ఉన్నారు ఆ ఘోరమైనటువంటి ఆ యుద్ధ పరిణామం వల్ల. ఇక పెద్ద తండ్రి గారు ధృతరాష్ట్ర మహారాజు, గాంధారీదేవి యుద్ధ భూమిని అంతటినీ కూడా పరికిస్తున్నారు కాబట్టి మళ్ళీ వాళ్ళని అందరూ కూడా కలుసుకుని వాళ్ళతో పాటు బయలుదేరారు.
వ్యాస మహర్షి ఇచ్చినటువంటి దివ్య దృష్టి వల్ల గాంధారీదేవి ఆ యుద్ధ భూమిలో పడిపోయినటువంటి కళేబరాలన్నీ కూడా పరిశీలనగా పరికిస్తూనే ఉంది. ఆ దృశ్యాలన్నీ కూడా కృష్ణుని పిలిచి కృష్ణుడితో చెబుతూనే ఉంది. ఎంత హీనాతిహీనంగా వాళ్ళు మరణించారో, వాళ్ళు ఎంత తేజస్సుని ఎంత రాజసాన్ని కూడా అనుభవించారో అవన్నీ కూడా చెబుతూనే ఉంటుంది అనేక మంది మహావీరులందరి గురించి కూడా. చివరికి ఆ దుశ్శాసనుడి శవాన్ని కూడా చూపిస్తూ, ఆ భార్యలు ఎలా విలపిస్తున్నారో చూపిస్తూ అప్పుడు కృష్ణుడితో అంటుంది, కృష్ణ, ఈ దుశ్శాసనుడు ద్రౌపదిని మానభంగం కావించడం కోసం అని చెప్పేసి ఆ సభలోకి లాక్కుని వెడుతున్నాడనేటటువంటి, నీచంగా ప్రవర్తిస్తున్నాడు అనేటటువంటి విషయాన్ని నేను తెలుసుకున్న దానినై ఆ సభలో దుర్యోధనుని ఉద్దేశించి, ఓరి దుర్యోధన, శ్రీకృష్ణుడి సంరక్షణలో ఉండేటటువంటి ద్రౌపదిని కానీ మీరు పరాభవం కావించినట్టయితే మీకు పుట్టగతులు ఉండవని కూడా నేను హెచ్చరిక చేశాను ఆ నిండు సభలో కృష్ణ అని చెబుతూ ఇక అక్కడ విచారాన్ని పొంది ఇక అవన్నీ కూడా అలాగే చెప్పుకుంటూ వెళ్ళి చివరికి దుర్యోధనుని కూడా చూసి ఆ దుర్యోధనుడి శవం దగ్గర ఇంకా కూడా బాధని పొంది కాసేపు మూర్ఛిల్లి మళ్ళీ కాస్త తేరుకున్నదై, కృష్ణ, ఈ దుర్యోధనుడు యుద్ధరంగానికి బయలుదేరుతూ నాకు సాష్టాంగ ప్రణామములు అర్పిస్తూ నన్ను ప్రశంసలతో ముంచెత్తుతూ ఈ యుద్ధమందు నాకు విజయాన్ని సంపూర్ణంగా పొందేటట్టుగా నన్ను ఆశీర్వదించు తల్లి అని ఆ పొగడ్తలతో నన్ను పొగుడుతూనే ఉన్నాడు. ఆ విధంగా నన్ను ప్రాధేయపూర్వకంగా కోరాడు వాడు. కానీ నేను పుత్రవాత్సల్యానికి లోను కాలేదు. వాడు కోరాడు కదా, ఇంతగా ప్రశంసిస్తున్నాడు కదా, ఇంతగా పొగుడుతున్నాడు కదా అని ఆ పొగడ్తలకి నేను లొంగిపోలేదు. అప్పుడు కూడా నేను ఒక మాట చెప్పాను, కృష్ణ, యతో ధర్మస్థతో జయ, ఎక్కడైతే ధర్మం ఉంటుందో ఆ పక్షమే విజయాన్ని పొందుతుంది. కానీ నీకు విజయాన్ని పొందలేకపోయినా స్వర్గంలో నువ్వు సౌఖ్యాలు అనుభవించు, అంతేగాని వెన్ను చూపి మాత్రం పారిపోయి మాత్రం తిరిగి రాకు అని నేను చెప్పాను. కానీ కృష్ణ, అప్పుడు కూడా పుత్రవాత్సల్యానికి లోబడిపోయి నేను ధర్మాన్ని తప్పి మాట్లాడలేదు కృష్ణ.
అంటుంది అని ఇంకా ద్రోణాచార్యుడి యొక్క కళేబరం. ఇక చివరిగా ఆ భీష్ముడి యొక్క కళేబరాన్ని కూడా చూపిస్తూ, భీష్ముడు ఇంకా మరణించలేదు అక్కడ, మరణించకపోయినా సరే కానీ మరణించినట్టుగానే ఉన్నాడు కదా, అది కూడా చావు కిందే భావిస్తుంది అంతటి తేజోవంతుడైనటువంటి భీష్ముడిని ఆ గాంధారీదేవి. ఆయన యొక్క దుస్థితిని కూడా చెబుతూ తట్టుకోలేకపోయింది గాంధారీదేవి. కృష్ణుణ్ణి ఆగ్రహంతో అప్పుడు శపించింది. కృష్ణ, నువ్వు రాయబారిగా వచ్చి సంధి విఫలమైనప్పుడు నువ్వు ఏ మాటలైతే చెప్పావో ఆ మాటలన్నీ కూడా యథాప్రకారం జరిగాయా. ఇక్కడ ఒక అక్షరం కూడా పొల్లు పోకుండా ఆ దుస్థితి, అంతటి ఘోరమైనటువంటి పరిస్థితి ఏర్పడిందయ్యా. దీనికి అంతటికీ కూడా కారకుడు నువ్వే. ఈ ఘోర పాపానికి అంతటికీ కూడా ఈ మంచి దాయాదుల మధ్య సంధి వడంబడిక కుదరకుండా ఈ ఘోరమైనటువంటి యుద్ధం జరగడానికి, ఇంతటి వినాశనం పొందడానికి నువ్వే కారకుడివి కృష్ణ. ఈ దాయాదులు ఏ విధంగా అయితే మరణించి ఆ దుఃఖాన్ని మేము అనుభవిస్తూ ఉన్నామో, నీ దాయాదులు కూడా అలాంటి ఘోరమైనటువంటి యుద్ధం వల్ల వాళ్ళలో వాళ్ళు పొడుచుకుని చచ్చి పూర్తిగా మరణించెదరుగాక. ఆ యాదవ కాంతలందరూ కూడా మేము ఏ విధంగా ఇప్పుడు శోకిస్తూ దుఃఖిస్తూ ఉన్నామో ఆ దుఃఖాన్ని ఆ యాదవ కాంతలందరూ కూడా అనుభవించెదరుగాక. కృష్ణ, నువ్వు కూడా నేటి నుంచి 36 సంవత్సరాలు ఒక్కరోజు దాటిన మరుక్షణమే నిర్జీవమైనటువంటి ప్రదేశంలో దిక్కు మొక్కు లేకుండా ఘోరమైనటువంటి చావు నీకు కూడా కలిగెడునుగాక అని శపించేసిందండి ఆ గాంధారిది. ఆ కృష్ణ పరమాత్ముడు చిరునవ్వుతో అలా ఉంటూనే ఉన్నాడు అని అన్నాడు. అమ్మా గాంధారీదేవి, మునులే ఇచ్చారు కదా యాదవ వినాశనానికి, నువ్వు మళ్ళీ పునరుక్తి చేశావంతే, కొత్తగా చెప్పేదేముంది? ఇక ఆ యాదవుల్ని దేవతలు కూడా వధించలేరు. అంచేతనే వాళ్ళలో వాళ్ళు అంత కలహాల వల్ల వాళ్ళలో వాళ్ళు పొడుచుకుని సస్తారు అని ఆ శాపాన్ని వివరించాడు ఈయన. కానీ ఈయన శపించినటువంటి విధానం గురించి మాత్రం ఎత్తుకోవడం లేదు. మళ్ళీ అంటాడు, నీ కుమారుడు ఎలాంటి దుర్మార్గమైనటువంటి పనులు చేశాడో నీకు తెలియదా గాంధారీదేవి?
నేను కానీ నువ్వు కానీ భీష్మ ద్రోణ బాహ్లికాది పెద్దలు కానీ చివరికి మహారాజు అయినటువంటి ధృతరాష్ట్ర మహారాజు కానీ చెప్పినప్పటికీ కూడా ఒక్క మాట కూడా వినకుండా దురభిమానంతో ఈ ఘోర దురంతానికి పాల్పడినటువంటి నీ కుమారుడు కారకుడు కాదా? నా మీదకి నన్ను బాధ్యుడిగా చేసి ఆ నెపాన్ని నా మీదకి నెడుతున్నావు, అది న్యాయమా అన్నాడు. మాట్లాడలేదు గాంధారీదేవి, అలా ఉండిపోయింది. అప్పుడు కృష్ణుడు ఇక్కడ చూడండి, ఆయన చేసినటువంటి దుర్మార్గాల వలనే కదా ఈ దుర్దశ కలిగింది అన్నాడు. అంటే ఎవరు చేసుకున్నటువంటి ఆ జన్మలో చేసుకున్నటువంటి దుష్కృత్యాల వల్లనే కదా ఈ ఘోరాలన్నీ కూడా పొందేది అని భగవద్గీతలోనూ అనేకసార్లు చెబుతాడు పరమాత్ముడు. పురాణ ఇతిహాసాలు వేదాలు కూడా వీళ్ళ కర్మకి బాధ్యత అంతా కూడా వాళ్ళు చేసుకున్నటువంటి కర్మల ఫలమే అని చెప్పబడుతూ ఉంటాయి శాస్త్రాలన్నీ కూడా. ఇక్కడ అదే చెబుతూ ఉన్నాడు, అదే చెప్పాడు గాంధారీదేవికి. కానీ తన శాపం గురించి మాత్రం ఏమాత్రం కూడా ఆందోళన చెందలేదు, చిరునవ్వుతోనే అంటూ ఉన్నాడు ఆయన అని అనుకుంటూ ఉన్నాడు ఆయన. స్వీకరించాడు చిరునవ్వుతో. ఎందుకు అంటే ఈ భూలోకం మత్స్యలోకం అని కూడా పేరు భూలోకానికి. మత్స్యలోకం అంటే మృత్యు సంచరించేటటువంటి లోకం అని అర్థం. ఇక్కడ అవతార పురుషుడైనా సరే కానీ ఈ మత్స్యలోక ధర్మం ప్రకారం ఆ దేహాలను ఇక్కడే విడిచిపెట్టాలి. శ్రీకృష్ణ పరమాత్ముడు అవతారంలో చేయాల్సినటువంటి ఆ లక్ష్యం నెరవేరిపోయింది. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ ప్రతిష్టాపన అదంతా నెరవేరిపోయింది. ఇప్పుడు ఈ దేహాన్ని విడిచిపెట్టడానికి ఒక నెపం కావాలి. అందుకు ధర్మాత్మురాలు పతివ్రత శిరోమణి గాంధారీదేవి ఆ ధృతరాష్ట్ర మహారాజుతో పెళ్లి నిశ్చయం జరిగిన మరుక్షణమే తనకి కాబోయే భర్త అంధుడని తెలుసుకున్నటువంటి ఆ గాంధారి అప్పుడే కాళ్ళకి గంతలు కట్టేసుకుని అంధవ్రతాన్ని ఆచరించింది జీవితాంతం కూడా. అంచేతన ఆ పతివ్రత శిరోమణికి పుత్రవాత్సల్యానికి కూడా లోను కాకుండా ధర్మానికే, ధర్మ సూక్తులే ఎల్లప్పుడూ కూడా వల్లించేటటువంటి ఆ గాంధారీదేవికి తనని శపించేటటువంటి ఆ అవకాశాన్ని, ఆ ఐశ్వర్యాన్ని, ఆ యశస్సుని కలిగించాడు శ్రీకృష్ణ పరమాత్ముడు చిరునవ్వుతో స్వీకరించి ఆ శాపాన్ని. పరమాత్ముడి యొక్క లీలలు అలా ఉంటాయని మనవి చేస్తూ.